Hi everyone, welcome to Shyam Institute. So మనము డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 4 సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి రైట్, సికింద్రాబాద్ విజయవాడల మధ్య వందే భారత్ అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఏదైతే ఈ యొక్క వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయో వీటిని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేస్తాము అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో చెప్పడం జరిగిందండి. అంటే మనకి బడ్జెట్లో ఏం చెప్పారంటే 2022 ఫిబ్రవరి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు నిర్మలా సీతారామన్ గారు రాబోయే 3 సంవత్సరాలలో మేము 400 వందే భారత్ ట్రైన్స్ 3 ఇయర్స్లో, రాబోయే 3 ఇయర్స్లో మేము 400 వందే భారత్ ట్రైన్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాము అని చెప్పేసి ఆమె బడ్జెట్ ప్రసంగంలో చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకు ఇప్పటి వరకు 5 వందే భారత్ ట్రైన్స్ని ఇంట్రడ్యూస్ చేశారండి. 5 వందే భారత్ ట్రైన్స్ ఇంట్రడ్యూస్ చేశారు. 6వ వందే భారత్ ట్రైన్ను సికింద్రాబాద్ అండ్ విజయవాడ మధ్య నడపాలి అని చెప్పి చెప్పుకున్నారు. సో ఇప్పుడు మొత్తం ఇండియాలో వందే భారత్ ట్రైన్స్ ఎన్ని అని అడిగితే మనం ఇప్పుడు 6 అని చెప్పేసి చెప్పాలండి. మొత్తం 6 ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పాలి. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏంటి మరి 5 ట్రైన్స్ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అవేంటో చూసినట్లయితే మనం ఫస్ట్ వన్ వచ్చేసరికి ఢిల్లీ టు వారణాసి. నెక్స్ట్ మనము ఢిల్లీ టు వైష్ణోదేవి అంటే కాట్రా అని చెప్పేసి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది, అక్కడ ఇంట్రొడ్యూస్ చేశారు. నెక్స్ట్ మనకి గాంధీనగర్ టు ముంబై అండి. సో మనకి గుజరాత్ టు మహారాష్ట్ర అని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా మనము ఢిల్లీ టు హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ టు హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి. నెక్స్ట్ ఫిఫ్త్ ట్రైన్ వచ్చేసరికి బెంగళూరు టు చెన్నై. సో మనకి బెంగళూరు టు అంటే కర్ణాటక టు చెన్నై అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ 5 అనేవి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందండి ప్రీవియస్. ఇప్పుడు ఆరోది వచ్చేసరికి మనకి సికింద్రాబాద్ టు విజయవాడ. సో ఇవి కూడా very very important exam point of వ్యూలో ఒకసారి చూసుకోండి. ఢిల్లీ టు వారణాసి, ఢిల్లీ టు వైష్ణోదేవి కాట్రా అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది అక్కడికి. గాంధీనగర్ టు ముంబై అంటే Gujarat to Maharashtra, Delhi to Himachal Pradesh, Bengaluru to Chennai like Karnataka and Tamil Nadu. Next చూసుకున్నట్లయితే మనము సికింద్రాబాద్ టు విజయవాడ. సో ఈ 6 ట్రైన్ ప్రజెంట్ వందే భారత్ ట్రైన్స్ అనేవి ప్రజెంట్ అందుబాటులోకి రావడం జరిగిందండి. సో ఈ యొక్క వందే భారత్ ట్రైన్ని మనం ప్రీవియస్లో ట్రైన్ ట్రైన్ 18 అని చెప్పేసి చెప్తున్నాం. దీని యొక్క స్పీడ్ వచ్చేసరికి 180 కిలోమీటర్స్ పర్ అవర్ అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఆ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో మొత్తం ఈ యొక్క ట్రైన్స్ని ఎక్కడ తయారు చేస్తారు అంటే మనకి ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పేసి మనకి చెన్నైలో ఉంటుందండి, తమిళనాడు. సో పెరంబదూర్ అనే ప్లేస్లో ఈ యొక్క ట్రైన్స్ తయారు చేస్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక్కొక్క ట్రైన్కి గాను 115 కోట్లు అవుతుందండి. దగ్గర దగ్గరగాను 115 కోట్లు అవుతుంది ఈ యొక్క ట్రైన్ ఒక్కొక్క దాన్ని చేయడానికి అనే పాయింట్స్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క ట్రైన్ యొక్క స్పీడ్ని మనము స్పీడోమీటర్ అనే యొక్క పరికరంతో మనం మెజర్మెంట్ చేస్తామనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారతీయతనే ప్రతిబింబిస్తా అని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకు పద్మభూషణ్ పురస్కారాన్ని స్వీకరిస్తున్న గూగుల్ CEO Sundar Pichai అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అమెరికాలోని భారత రాయబారి తరుణ్జీత్ సింగ్ సంధు చేతుల మీదుగా ఈ అవార్డు స్వీకరిస్తున్నారు అని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు. సో మనకి పద్మ అవార్డ్స్ 2022ని ప్రజెంట్ చేయడం జరిగిందండి. ఎప్పుడు ప్రజెంట్ చేయడం జరిగింది? జాన్యువరిలో చేయడం జరిగింది. సో జాన్యువరిలో చేయడం జరిగింది కాబట్టి మనం ఏదైతే రేపు జనవరి 22న ఎగ్జామ్ ఉంది కాబట్టి ప్రిలిమినరీ ఎగ్జాము, దానికి సంబంధించి మనము ఖచ్చితంగా ఎలాంటి అవార్డ్స్ గురించి తెలుసుకొని వెళ్ళాలండి. సో మన అంటే ఎప్పుడో జరిగింది కదా అని కాదు, ఎవరైతే మనం కొంచెము అప్డేటెడ్గా ఉండాలండి ఖచ్చితంగా. అంటే ప్రీవియస్లో ఏం జరిగి కొంచెం పెద్ద పెద్ద అవార్డ్స్ని మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, ఓవర్ వ్యూ చూసుకుంటూ ఉండాలి. సో దాంట్లో భాగంగా మనము పద్మ విభూషణ్ అని చెప్పేసి మనకి 4 అవార్డ్స్ ఇవ్వడం జరిగిందండి, పద్మ విభూషణ్. సో మనకి పద్మభూషణ్ వచ్చేసరికి 17 ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి పద్మశ్రీ వచ్చేసరికి మనకి 107 ఇవ్వడం జరిగింది. సో మొత్తం 128 ఈ సంవత్సరం పద్మ అవార్డ్స్ని డిక్లేర్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, ఇండియాలో ఇచ్చే హైయెస్ట్ అవార్డ్స్ అనేవి Bharat Ratna award, second highest Padma Vibhushan, third highest Padma Bhushan, fourth highest Padmashri అని చెప్పేసి ఇవన్నీ పౌర పురస్కారాలు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో దాంట్లో భాగంగా 2022 కాను మొత్తము 128 అవార్డ్స్ ప్రదానం చేయడం జరిగింది. దాంట్లో మనకి 4 వచ్చేసరికి పద్మవిభూషణ్, పద్మభూషణ్ 17 ఇచ్చారు. సో పద్మశ్రీ అనేది 107 ఇచ్చారు. సో మనకి పద్మభూషణ్ అవార్డు తీసుకున్న వ్యక్తుల్లో మనకి సుందర్ పిచాయ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో అతనికి అవార్డు ప్రదానం చేయడం జరిగిందని మనం చెప్పొచ్చు. సో మనం చాలామంది అభ్యర్థులు అడుగుతారు, సార్ మొత్తం 107 మెంబర్స్ పేర్లు చదువుకోవాలా, మరి ఇంతమంది పేర్లు అంటే కష్టం కదా అని చెప్పేసి చాలామంది మనకి స్టూడెంట్స్ అడగడం జరుగుతుంది. సో ఈ యొక్క 107 మంది పేర్లు చదవలసిన అవసరం లేదు అండి. ఎందుకు లేదు అంటే మనం ఖచ్చితంగా పద్మ విభూషణ్ గురించి ఈ 4 మెంబర్స్ ఖచ్చితంగా చదవవలసిందే. సో ఆ 4 మెంబర్స్కి ఎవరికి ఇచ్చారో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనకి ప్రభా ఆత్రే అని చెప్పేసి ఒక ఆమె ఉంటుందండి. ప్రభా ఆత్రే అని చెప్పేసి మనకి మహారాష్ట్రకు సంబంధించిన మా ఆర్ట్స్ కేటగిరీలో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనకి బిపిన్ రావత్ అని చెప్పేసి మనకి బిపిన్ రావత్ అని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో మనకి సివిల్ సర్వీసెస్లో ఇవ్వడం జరిగింది. అతను ఉత్తరాఖండ్కి సంబంధించిన వ్యక్తి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చేసుకోవచ్చు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇతను తమిళనాడులో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. అదేవిధంగా థర్డ్ వన్ చూసుకుంటే మనకి కళ్యాణ్ సింగ్ అని, కళ్యాణ్ సింగ్ సో సోషల్ కేటగిరీలో ఇచ్చారండి, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. సో నెక్స్ట్ రాధేశ్యామ్ ఖేమ్కా అని చెప్పేసి ఎడ్యుకేషనిస్ట్ అండి. సో ఇతను కూడా ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ 4 యొక్క అవార్డ్స్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దాంట్లో మనం కోడ్ కూడా చెప్పుకోవడం జరిగింది. సో చాలామంది 4 పేర్లు చెప్పడంలో కొంచెం తడబడుతున్నారని చెప్పి చెప్పడం వల్ల మనము ప్రభా ఆత్రే పేరు ఒకటి, రాధేశ్యామ్ ఖేమ్కా ఒకటి, ఈ రెండు పేర్లు కూడా గుర్తుంచుకోండి. ప్రభాస్ సినిమా రాధేశ్యామ్ ఉంది, ప్రభాస్ సినిమా రాధేశ్యామ్ ఉంది. సో ఇద్దరు పేర్లు వచ్చినాయి. ఆల్రెడీ మీకు బిపిన్ రావత్ అనే వ్యక్తి గురించి మీకు తెలుసు. సో ఇక కళ్యాణ్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకే, కళ్యాణ్ సింగ్ అని గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభాసు, రాధేశ్యామ, కళ్యాణ్ సింగ్ అనే పేర్లు గుర్తుంచుకోండి. బిపిన్ రావత్ ఆటోమేటిక్గా గుర్తుంటుంది. అదేవిధంగా చూసినట్లయితే మనము పద్మభూషణ్ గురించి చూసినట్లయితే 17 మెంబర్స్కి ఇచ్చారండి. సో ఈ 70 మెంబర్స్లో మనకి సుందర్ పిచ్చై ఉన్నారు, మైక్రోసాఫ్ట్ అధినేత కూడా ఉండటం జరిగింది. సో అతని పేరు కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము మనకి కోవిడ్ వ్యాక్సిన్కి ఎవరైతే వ్యాక్సిన్ కనుగొన్నారో సుచిత్ర ఎల్లా అని చెప్పేసి వాళ్ళు కూడా ఉండటం జరిగిందండి. ఆ పేర్లు కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే మనము ఏదైతే మనకి పద్మభూషణ్ అవార్డు పురస్కరిస్తున్నారో ఇతని యొక్క గూగుల్ CEO Sundar Pichai గారు ఉన్నారు. అదేవిధంగా మనము ఈ పద్మభూషణ్కి సంబంధించి 17 మందిలో మనం రఫ్గా కొంతమంది పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వాళ్ళలో మనకి మైక్రోసాఫ్ట్ అధినేత సత్య నాదెళ్ల గారు కానివ్వండి, ఈ యొక్క సుందర్ పిచ్చై గారు కానివ్వండి, అదేవిధంగా మనకి సుచిత్ర ఎల్లా అని చెప్పేసి ఉన్నారండి. అంటే డ్రగ్ అండ్ మనకి కోవిడ్ వ్యాక్సిన్ వాళ్ళే మెడిసిన్ కనుక్కున్నారు. సో వాళ్ళకి ఏ కేటగిరీలో వచ్చిందని చెప్పేసి కూడా ఒక ఎగ్జామ్లో అడుగున్నారు. బిజినెస్ అండ్ ట్రేడ్ కేటగిరీలో వచ్చిందని చెప్పేసి, గులాం నబీ ఆజాద్కి వచ్చిందని చెప్పేసి, ఇలా రఫ్గా ఒక 17లో ఒక 7 పేర్లు గుర్తుంచుకోండి, ఎనఫ్. సో ఈ 107కు మాత్రము పద్మశ్రీ గురించి మాత్రము అంటే ఈ యొక్క అవార్డు తీసుకున్న తర్వాత ఈ 107గురులో ఎవరైనా చనిపోయారా, చనిపోతే వాళ్ళు మాత్రమే చదువుకుంటే సరిపోతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవే అడుగుతున్నారు. ఎవరైతే ఈ అవార్డు తీసుకుంటారో తీసుకున్న తరువాత ఎవరైతే వ్యక్తులు చనిపోతారో ఆ వ్యక్తుల గురించి చదువుకుంటే సరిపోతుంది. వాళ్ళు రఫ్గా ఒక 5గురు 6గురు ఉంటారండి. అంటే వీళ్ళకి ఇచ్చిన తర్వాత చనిపోవడం, చనిపోయిన వాళ్ళకి అంటే చనిపోయిన తర్వాత ఇస్తారు, వాళ్ళ పేర్లు కాదు. ఇచ్చిన అంటే అనౌన్స్మెంట్ ఇచ్చిన తరువాత వాళ్ళు చనిపోవటమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తులు మాత్రమే మనం చదువుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నగదు మాదిరే బంగారం డ్రా చేసుకోవచ్చు అని చెప్పి దేశంలోనే తొలి గోల్డ్ ఏటీఎంను హైదరాబాద్లో ప్రారంభించారని చెప్పి చెప్తా ఉన్నారు. సో దేశంలోనే తొలి గోల్డ్ ఏటీఎంను హైదరాబాద్లోని బేగంపేటలో ప్రారంభించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదైతే ఈ యొక్క గోల్డ్ ఏటీఎంను గోల్డ్ సిక్కా సంస్థ అనేవాళ్ళు ప్రారంభించడం జరిగిందండి. సో మనకి గోల్డ్ సిక్కా అనే సంస్థ ఈ యొక్క ఏటీఎంను ప్రారంభించడం జరిగింది. సో మనం ఏటీఎం కార్డులో మాదిరిగానే డెబిట్ కార్డు, క్రెడిట్ మాదిరిగానే డబ్బుని ఎలా డ్రా చేసుకుంటామో ఈ యొక్క బంగారాన్ని కూడా అలా డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ సంస్థ నిర్వాహకులు చెప్పడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా 1 గ్రాము, 2 గ్రాములు, 5 గ్రాములు, మ్యాక్సిమం 100 గ్రాముల వరకు డ్రా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో రాబోయే రోజుల్లో మేము దీన్ని దేశమంతా స్ప్రెడ్ చేస్తామని ఈ యొక్క గోల్డ్ సిక్కా సంస్థ CEO ఎవరైతే సయ్యద్ తరుణ్ ఉన్నారో, ఆ తరుజ్ ఉన్నారో అతను ప్రకటించడం జరిగింది. సో ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సింది, దేశంలోనే తొలి గోల్డ్ ఏటీఎంను ఎక్కడ లాంచ్ చేశారు అంటే హైదరాబాద్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ ఏటీఎంను ఇంట్రడ్యూస్ చేసినటువంటి బ్యాంక్ ఏంటంటే హెచ్ఎస్బిసి అండి. సో మనము హెచ్ఎస్బిసి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 1987లో చేశారు. ఎక్కడ చేశారు అంటే ముంబైలో చేశారు అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే Hong Kong Shanghai banking corporation అని చెప్పేసి 1987లో ముంబైలో ఫస్ట్ ఫస్ట్ ఏటీఎంని ఇంట్రడ్యూస్ చేశారండి వీళ్ళు. ఏటీఎంని మన ఇండియాలో ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా ఏటీఎం అంటే ఆటో టెల్లర్ మిషన్ అండి. ఆటో టెల్లర్ మిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో చాలా ఎగ్జామ్లో కూడా అడుగున్నారు ఏటీఎం అంటే అబ్రివేషన్ ఏంటి. సో ఫస్ట్ ఫస్ట్ ఏటీఎంని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసిన బ్యాంక్ ఏంటంటే హెచ్ఎస్బిసి. ఎప్పుడు? 1987. ఎక్కడ? ముంబైలో. సో ఇది ఏటీఎంకి సంబంధించింది. రీసెంట్గా దేశంలో తొలి గోల్డ్ ఏటీఎం అంటే హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మనం గోల్డ్ సిక్ అనే సంస్థని కూడా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము పర్యాటక ఏపీ అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనము దేశీయ పర్యాటకులను ఆకర్షించడంలో 3వ ర్యాంక్ అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే మనకి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి ఉంటుందో వాళ్ళ స్టాటిస్టిక్స్ ప్రకారము ఈ పర్యాటకానికి సంబంధించిన రిపోర్ట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా దేశీయంగా పర్యాటకులు ఎక్కువగా మనకి తమిళనాడు సందర్శించారట. ఆ సెకండ్ ప్లేస్లో ఫస్ట్ తమిళనాడు, సెకండ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్, థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. సో పర్యాటకం గురించి మనకి టూరిజం గురించి కాబట్టి ఎక్కువగా టాప్ 3 ప్లేసెస్ లేదా టాప్ 4 ప్లేసెస్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. First place Tamil Nadu, second place Uttar Pradesh, fourth place Andhra Pradesh, third వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్, ఫోర్త్ వచ్చేసరికి మనకి కర్ణాటక ఉందనే విషయాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే పర్సంటేజ్లో కూడా మనం ఎందుకైనా మంచిది గుర్తుంచుకోవాలండి. సో మనకి ఫస్ట్ ఫస్ట్ మనకి తమిళనాడు వచ్చేసరికి మనకి తమిళనాడు అనేది 17.02గా ఉంది పర్సంటేజ్లో. సో యూపీ చూసుకున్నట్లయితే 16.19%గా ఉంది. సో ఏపీ చూసుకున్నట్లయితే 13.77%గా ఉంది. అదేవిధంగా మనకి కర్ణాటక చూసుకున్నట్లయితే 7%గా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ ఆంధ్రప్రదేశ్లో పర్సంటేజ్లో చూసుకుంటే మనకి పర్సంటేజ్ నుంచి ఫిగర్స్లో చూసుకుంటే దగ్గర దగ్గరగా 9,32,00,000 మంది దాకా, అంటే దగ్గర దగ్గర 9.5 కోట్లు లాస్ట్ టైం అంటే 2021లో ఏపీని సందర్శించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. That is very very important. So percentage అనేది గుర్తుంచుకోవాలి, ఈ ఫిగర్ కూడా గుర్తుంచుకోవాలి. అంటే 9.32 కోట్ల మంది పర్యాటకులు మన ఏపీని సందర్శించారు లాస్ట్ ఇయర్ అని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో చూసినట్లయితే మనము first place Tamil Nadu, Uttar Pradesh, Andhra Pradesh, Karnataka and Maharashtra. So ఈ యొక్క టాప్ కంట్రీస్ ఉన్నాయండి, ర్యాంక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దగ్గర దగ్గరగా ఆంధ్రప్రదేశ్ అక్కడ చూసుకోండి సరిపోతుంది, మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి. సో దగ్గర దగ్గరగా 9,32,77,569 మంది మనల్ని సందర్శించారు మన రాష్ట్రాన్ని అని చెప్పేసి ఈ యొక్క దేశీయ పర్యాటక శాఖ మంత్రిత్వ శాఖ వాళ్ళు చెప్తున్నారు, కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ వాళ్ళు వెల్లడిస్తున్నారు. ఈ యొక్క స్టాటిస్టిక్స్ అనే పార్ట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే నేషనల్ టూరిజం డే అని చెప్పేసి, నేషనల్ టూరిజం డే అని చెప్పేసి మనకి జనవరి 25 అండి. That is very very important. జనవరి 25న మనము నేషనల్ టూరిజం డే అనేది జరుపుకుంటాము. అదేవిధంగా వరల్డ్ టూరిజం డే అని కూడా ఉంటుంది. సో మనకి వరల్డ్ టూరిజం డే అయితే మాత్రము సెప్టెంబర్ 27 అని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాలి. So that is very very important. National tourism day వచ్చేసరికి జనవరి 25, అదే వరల్డ్ టూరిజం డే వచ్చేసరికి మనకి సెప్టెంబర్ 27 అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మనకి నేషనల్ టూరిజం డే థీమ్ కూడా very very important, rethink tourism. So మనకి rethink tourism from crisis to transformation, crisis to transformation అని చెప్పేసి ఉంటుంది. So rethink to tourism, crisis to transformation అనేది థీమ్గా ఉందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క డేస్ కూడా ఇంపార్టెంట్ అండి. సో మనది ఆంధ్రప్రదేశ్ అనేది మూడో ప్లేస్ ఉందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి పర్యాటకంలో, టూరిజంలో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి మనము రెండు అగ్నిపర్వతాలు ఉన్నాయి, బద్దలవుతున్న అగ్నిపర్వతం అని చెప్పేసి ఈరోజు మనకి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి డిసెంబర్లో 4వ తారీఖున రావడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి నవంబర్ 30వ తారీఖు అండి, ఇది వార్తల్లో ఉంది. ఈ రెండు ఏవైనా మనము వోల్కనోస్ అంటే అగ్నిపర్వతాలు ఖచ్చితంగా ఒక ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారండి. అంటే ఏదైనా ఒక అగ్నిపర్వతం ఎరప్ట్ అయినప్పుడు మాత్రమే, అంటే బద్దలైనప్పుడు మాత్రమే, రీసెంట్గా ఈ యొక్క అగ్నిపర్వతం బద్దలైంది కదా, అది ఎక్కడ ఉంది అని అడుగుతాడండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఇలాంటి అగ్నిపర్వతాలు వస్తే ఖచ్చితంగా చదువుకోవాల్సిందే. లాస్ట్ టైం కూడా మనల్ని ఏపీఎస్ఐ ఎస్ఐకి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్లో బారెన్ అనే వోల్కనో ఎక్కడ ఉంది అంటే బారెన్ అనే ఒక అగ్నిపర్వతం యాక్టివ్గా ఉంది ఇండియాలో, అది ఏ స్టేట్లో ఉంది, ఏ యూటీలో ఉంది అని అడగడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రపంచంలో ఇలాంటి అగ్నిపర్వతాలు ఏమైనా బద్దలవుతూ లేదా కొంచెం వార్తల్లో ఉంటే ఖచ్చితంగా మనం చదవలసిందే. సో ఇది చూద్దాము. సో చిలీలో ఉందండి ఇది చిలీలో విల్లారికా, ఏంటంటే అది విల్లారికా అగ్నిపర్వతము.
అగ్ని పర్వతం అని చెప్పేసి చెప్పొచ్చండి. ఈ యొక్క అగ్నిపర్వతం అనేది ప్రజెంట్ ఇది యాక్టివ్గా ఉంది, ఎప్పుడైనా ఇది ఎరప్ట్ అవ్వచ్చు అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ చెప్తా ఉంది. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి ఎల్లో అలర్ట్ను జారీ చేశారని చెప్పి చెప్తాను. ఇది ఎక్కడుంది అంటే మనకి చిలీలో ఉందండి, మనకి చిలీలో ఉంది. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు చిలీ అనగానే రీసెంట్గా చిలీ దేశంలో అక్కడ రాజ్యాంగాన్ని సవరించాలి అని చెప్పేసి ప్రాతిపదికన కూడా వచ్చింది. సో అక్కడ పౌరులు కొంత యాజిటేషన్ చేయడం వల్ల అది పెండింగ్లో ఉందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా ఏ యొక్క దేశంలో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటే పూర్తిగా ఆ రాజ్యాంగాన్ని కొంచెం సవరించాలి అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందంటే చిలీ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. చిలీ కంట్రీ రీసెంట్గా అగ్నిపర్వతం కూడా వార్తల్లోకి వచ్చింది, విల్లారికా అనే అగ్నిపర్వతాన్ని వార్తల్లోకి వచ్చిందనే పాయింట్ మనం చదువుకోవాలి. మీరు ఒకసారి చూసినట్లయితే నవంబర్ 30వ తారీఖున ఈ అగ్నిపర్వతం గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. ఖచ్చితంగా ఇలాంటి అగ్నిపర్వతాలు చదవాలి అని చెప్పేసి చూసినట్లయితే ప్రపంచంలో అత్యంత సువిశాల అగ్నిపర్వతము మవూనా లోవా. ఏంటంటే అది మవూనా లోవా అనే అగ్నిపర్వతం అండి. ఇది ఎక్కడ ఉంటుందంటే అమెరికాలో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు రెండిట్లో ఏదో ఒకదాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. సో మన ఇండియాలో అయితేనేమో ప్రజెంట్ యాక్టివ్ వాల్కనో ఒకే ఒకటి ఉందండి, బారెన్ ఐలాండ్ అని చెప్పేసి, బారెన్ ఐలాండ్ అని చెప్పేసి మనకి అండమాన్ అండ్ నికోబార్లో ఉంటుందండి. సో మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్లో ఉంటుంది బారెన్ ఐలాండ్ అనేది. ప్రజెంట్ ఇండియాలో ఇది ఒక్కటే యాక్టివ్ వాల్కనో అని చెప్పేసి చెప్పొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణ స్టార్టప్కు ఎకో ఆస్కార్ అని చెప్పేసి ఒక అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఇది చూసినట్లయితే మనము షార్ట్ ఎర్త్ ప్రైజ్ అందుకున్న కైతీ, అంటే కైతీ అనేది ఒక స్టార్టప్ పేరండి ఈ కైతీ అనేది. సో పర్యావరణ ఆస్కార్గా పేరొందిన ప్రతిష్టాత్మక ఎర్త్ షార్ట్ ప్రైజ్ తెలంగాణలో ఏర్పడిన అంకుర సంస్థ కైతీకి దక్కింది అని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి కైతీకి ఏదో ఒకటి దక్కింది. ఎందుకు ఇచ్చారంటే దీన్ని ఇదైతే పర్యావరణానికి హాని కలగకుండా ఉండడం కోసం వీళ్ళ యొక్క రైతులకి అంటే సాగు రైతులకు ఖర్చు తగ్గించి దిగుబడి ఆదాయాన్ని పెంచేందుకు ఈ యొక్క స్టార్టప్ అనేది కృషి చేస్తుంది కాబట్టి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో ఈ యొక్క అవార్డు అనేది బ్రిటన్ కంట్రీస్ అని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, బ్రిటన్ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ కైతీ సీఈఓ ఎవరైతే ఉన్నారో కప్పగంతుల కౌశిక్ అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. మనకు ఈ యొక్క కైతీ వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో కప్పగంతుల కౌశిక్ ఈ అవార్డు తీసుకున్నారని చెప్పేసి చెప్పొచ్చు. సో మనం ఎక్కువ ఆస్కార్ అనేది రీసెంట్గా కైతీ అనే స్టార్టప్కి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెల్లారింది లేవండో అని చెప్పేసి ఈరోజు ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ పక్షులు ఉన్నాయి చూడండి. ఇది మనకు ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ, ఉప్పలపాడు పక్షుల సంరక్షణ కేంద్రం అనేది ఈరోజు వార్తల్లో రావడం జరిగింది. మనం నిన్న కూడా మనము కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి మనకి అక్కడ గ్రేట్ not అనే పక్షులు కూడా మనకి రష్యా నుంచి 7500 కిలోమీటర్ ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాయని చెప్పేసి మనము రెండు యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఈ 2 డేస్లోనే రావడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి మనకి ఇక్కడ మనం చూసినట్లయితే ఉప్పలపాడు పక్షుల కేంద్రం అని చెప్పేసి ఇది ఒకటి బర్డ్ శాంక్చురీ అండి. ఇది నిన్న వచ్చింది మనము కోరింగా అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అక్కడ కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి కాకినాడలో ఉంటుందండి. సో మన కాకినాడలోనే ఉంటుంది. అక్కడ కూడా మనకి the white backed vulture, ఏంటది the white backed vulture అని చెప్పేసి ఇక్కడ యానిమల్ బాగా అంతరించిపోతూ ఉంటుందండి. ఈ యొక్క వైట్ బ్యాక్డ్ వుల్చర్ అనేది మనకి కోరింగా నేషనల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్లో అంతరించిపోతుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఏ యానిమల్ బాగా ఫేమస్ అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. సో మనం వైట్ బ్యాక్డ్ వుల్చర్ అనేది మనకి కోరింగా అండి, కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇది వచ్చేసరికి మనకి ఉప్పలపాడు అండి, మనకి గుంటూరు డిస్టిక్లో ఉంటుంది. ఇది కూడా వార్తల్లో రావడం జరిగింది. మనము ఖచ్చితంగా national parks and wild life sanctuary అనే టాపిక్లో మనం ఒక బిట్టు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. లాస్ట్ టైం కూడా మనకి తెలంగాణలో ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఈవెన్ constable అండ్ SI రెండిట్లో ఎగ్జామ్లో అడగటం జరిగిందండి. అదేవిధంగా మనకి లాస్ట్ టైం కూడా మనకి ఏపీలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క national parks wild life sanctuary నుంచి బిట్టు పట్టడం జరిగిందండి. సో ఒక సైడ్ వచ్చేసరికి నేషనల్ పార్క్స్ ఇస్తున్నాడు, ఇంకో సైడ్ వచ్చేసరికి యానిమల్స్ ఇస్తున్నాడు. అంటే ఆ నేషనల్ పార్క్లో యానిమల్ ఫేమస్ అన్నట్టు, అంటే మ్యాచ్ the following అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయటం ఈ పాయింట్ ఆఫ్ నుంచి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఉప్పలపాడు ఒకటి, so Coringa wild life sanctuary. Coringa అయితే కాకినాడ, ఉప్పలపాడు అయితే మనము గుంటూరు జిల్లా అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా మనము ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అని చెప్పేసి, అదే మనకి పాపికొండలు నేషనల్ పార్క్ అని చెప్పేసి, Kaundinya wild life sanctuary, Gundla Brahmeswaram wild life sanctuary అని చెప్పేసి, రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి, ఇలాంటి నేలపట్టు అని చెప్పేసి, అటపాక అని చెప్పేసి, కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి, ఇలా ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటే మనం ఒక బిట్టు ఖచ్చితంగా మనము గెయిన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.